గత వైసీపీ ప్రభుత్వంలో కడప జిల్లాలో ఉన్నటువంటి మూడు నియోజకవర్గాలను, చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి మూడు నియోజకవర్గాలను కలిపి అన్నమయ్య జిల్లాగా చేయడం జరిగింది. గతంలోనే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఇది సహేతుకంగా లేదు, ఒక్కొక్క జిల్లాను రెండు జిల్లాలుగా చేయండి, అది కడప జిల్లా సెంటర్గా రాయచోటి, రాజంపేట, కోడూరు, బద్వేలు కలిపి ఒక జిల్లాగా, ప్రొద్దుటూరు సెంటర్గా ఒక జిల్లాగా చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ వినిపించుకోకుండా జిల్లా కేంద్రం చేశారు గత ప్రభుత్వం వాళ్ళు. ఇది ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎలక్షన్కు ముందు ఏ నియోజకవర్గం పోతే ఆ నియోజకవర్గ పాట పాడి చంద్రబాబు నాయుడు గారు ఇదే రాయచోటి సెంటర్లో నేతాజీ సర్కిల్లో అన్నమయ్య జిల్లా ఎక్కడికి పోదు, ఈ జిల్లా పోతుందని చెప్తున్నటువంటి ఊహాగానాలు వినొద్దండి అని చెప్పి చెప్పారు. కానీ నిన్న నోటిఫికేషన్ ఇచ్చే సమయంలో కూడా పుంగనూరు, మదనపల్లె, పీలేరు, తంబలపల్లి కలిపి ఒక జిల్లా సెంటర్గా మదనపల్లె ఉంటుందని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ తర్వాత నోటిఫికేషన్ అయిపోయే టయానికి మూడు ముక్కలాట అన్నట్టు ఈరోజు కోడూరును తిరుపతి జిల్లాకు, రాయచోటిని మదనపల్లె జిల్లాకు, తర్వాత రాజంపేటను కడప జిల్లాకు కలిపారు. ఈరోజు అన్నమయ్య పేరు మాకు వద్దు అని చెప్పి మదనపల్లె, పీలేరులో ఉన్నటువంటి ఆ నాలుగు జిల్లాలు, నాలుగు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళు అన్నమయ్య పేరును వ్యతిరేకిస్తున్నారు. అది వాళ్ళు వ్యతిరేకించడం కూడా వాస్తవము. ఎందుకంటే మదనపల్లె ఒక హిస్టారికల్ ప్లేస్, దానికి ఒక చరిత్ర ఉండాలి. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మీ యొక్క మంత్రి ఇదే రాయచోటి టౌన్లో జిల్లా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తొడలు కొట్టి మీసాలు దువ్వి ఈ రాయచోటి అన్నమయ్య జిల్లా ఎక్కడికి పోదు, ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి మాటలు నమ్మద్దండి అని చెప్పి ఈ యొక్క రాయచోటి నియోజకవర్గ ప్రజానీకానికి నమ్మ బలికి ఈరోజు నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత చంద్రబాబుతో మంత్రి పదవి దక్కించుకొని నీ యొక్క మంత్రి పదవి కోసం రాయచోటి ప్రజల మనోవేదనను, ఈ యొక్క మనోభావాలను దెబ్బ తీస్తారా? ఈ యొక్క ఇప్పటికే చిత్తూరు జిల్లాలో మూడు జిల్లాలు చేశారు. కడప జిల్లాలో ఉన్నటువంటి ఈ జిల్లాలో మిగిలినటువంటి రాజంపేట, కోడూరు, రాయచోటి కలిసి అన్నమయ్య జిల్లాగా కొనసాగించాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా కూడా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఆ విధంగా అధికారంలో ఉన్నటువంటి నాయకత్వం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మనోభావాలను కూడా చూడాలని చెప్పి గత ప్రభుత్వం ఈ ప్రాంతం అభివృద్ధి చేయలేదు, రాజంపేట అభివృద్ధి చేయలేదు, కోడూరు అభివృద్ధి చేయలేదు. ఎప్పుడు కూడా పాలకులు ఈ మూడు నియోజకవర్గాలను అభివృద్ధికి ఆమడ దూరం పెడుతూ వచ్చారు. గతంలో Rajasekhara Reddy Kadapa Bengaluru railway line తీసుకుని వస్తే తన పుత్రుడు ఆ కడప బెంగళూరు రైల్వేను రద్దు చేశారు. అక్కడ అభివృద్ధి పోయింది. రాజంపేటలో ఉన్నటువంటి పరిశ్రమలు మూతపడ్డాయి, కోడూరులో ఉన్నటువంటి పరిశ్రమలు మూతపడ్డాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఒక్కసారి గుర్తు చేసుకొని ఇక్కడ భావాలను దెబ్బతినకుండా జిల్లా ఏర్పాటు చేసి ఈ ప్రాంతాల అభివృద్ధి చేయాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.